ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to Telugu Pennidhi spiritual channel. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో మానవ జన్మ దుర్లభం. తొలుత మానవ జన్మ ప్రాప్తించడమే దుర్లభం. దానికంటే ఆ జీవుడు పురుషుడగుట, దానికంటే బ్రాహ్మణుడగుట, దానికంటే వైదిక ధర్మం ఆచరించిన వాడగుట, దానికంటే విద్య కలవాడగుట, ఇవన్నీ కూడా దుర్లభం. మానవ జన్మ వచ్చినా ఇవన్నీ కలగటం అసాధ్యం. ఇక ఇవన్నీ లభించిన ఆత్మానాత్మ వివేకము, చక్కని అనుభూతి, బ్రహ్మాత్మ భావం పొంది ఉండటం, ఇవన్నీ కలగటం అంటే నూరు కోట్ల జన్మల్లో చేసుకున్న మహా శుభాశుభ కర్మల వలన కానీ లభ్యం కావు. మానవుడు మోక్షాపేక్ష కలుగువాడగుట, మహాపురుషుల ఆశ్రయం ప్రాప్తించుట, మోక్షాపేక్ష కలగడం, ఈ మూడు విషయాలు కూడా చాలా దుర్లభం. ఇవి దైవానుగ్రహం కారణంగానే ప్రాప్తిస్తాయని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. అతి కష్టం మీద లభించే మానవ జన్మను, అందులో కూడా శృతి సిద్ధాంత పరిజ్ఞానం పొందిన పురుష జన్మను పొంది ఉండి మూఢమతి అయి ఎవడుంటాడు అంటే మూర్ఖుడై ఎవడుంటాడో, ఆత్మముక్తి కొరకు పాటుపడకుండా ఉండేవాడు ఎవడుంటాడో అతడు నిశ్చయంగా ఆత్మహత్య చేసుకున్నవాడే అవుతాడు. ఈ సృష్టిలో ఉన్న చరాచర ప్రపంచంలో ఉన్న వస్తువుల మీద, మనుషుల మీద ఆసక్తి ఎవడికైతే ఉంటుందో ఆ కారణం వలన అతడు తనను తాను నాశనం చేసుకున్నవాడే అవుతాడు తప్ప ఎప్పటికీ ముక్తుడు కాలేడు. లోకంలో జీవులకు మానవ శరీరము, పురుషత్వము రెండూ దుర్లభమైనవే. అట్టి వాటిని పొంది ఉండి కూడా స్వార్థానికి లోబడి ఏ మానవుడు ప్రవర్తిస్తున్నాడో వాడిని మించిన మూర్ఖుడు మరొకడుండడు అని మనకి ఎన్నో శాస్త్రాలు చెప్తున్నాయి. మనకి ఎంతోమంది ఎన్నో శాస్త్రాల గురించి వివరించి చెప్తారు. శుభాశుభ కర్మలు, యజ్ఞ విధులు ఆచరిస్తూ ఉంటారు. కానీ వారికి బ్రహ్మము ఆత్మ ఒక్కటైన జ్ఞానం కలగనంత వరకు నూరుగురు బ్రహ్మల కాలం గడిచినా సరే వారికి ముక్తి దొరకదు. ధనం వలన అమృతత్వం లభించదు. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఎందుకు వచ్చిందో తెలుసా? ఈ చరాచర జగత్తులో విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమాత్మ తనను తాను పంచభూతాలుగా మార్చుకొని ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా సృష్టించుకున్నాడు అని మనకి వేదాలు చెప్తున్నాయి. ఇతిహాసాలు, పురాణాల్లో కూడా అనేక చోట్ల కొన్ని సందర్భాల్లో చెప్తూ ఉంటారు. అవేంటని మనకు తెలియకపోవచ్చు. ఎందుకంటే ఒక చేప ఒక చేప తాను నీళ్ళల్లో ఉన్నానని చెప్పి తను గ్రహించలేదు. ఎందుకంటే మనం ఈ ప్రపంచంలో ఉన్నాం, కానీ ఈ ప్రపంచంలో ఏముందో మనకేం తెలియదు. మనకేదో కనిపిస్తుంది, అదే మనం వాస్తవం అనుకుంటాం. మనం స్వేచ్ఛగా తిరుగుతున్నాం ఈ భూమి మీద, ఎక్కడికి పడితే అక్కడ, ఈ ఆకాశంలో కూడా తిరుగుతున్నాం, రాకెట్లు కనిపెట్టాం, అన్నిట్లో తిరుగుతున్నాం, విమానాల్లో తిరుగుతున్నాం. కానీ వాస్తవంగా మన చుట్టూ ఏముంది అంటే శూన్యం ఉందని చెప్పుకుంటాం. ఆ శూన్యం ఏంటనేది మనకు తెలియదు, మనకే కాదు దాదాపు ఎవరికీ తెలియదు. అలాగే నీటిలో ఉన్న చేప నీటిలో ఉన్న చేపకు కూడా తాను నీటిలో ఉన్నానని తనకు తెలియదు. తాను కూడా ఎటు కావాలంటే అటు తిరుగుతుంది, ఎలా కావాలంటే ఎలా వెళ్తుంది కదా. మనకు కానీ సృష్టిలో ఉన్న జీవజాతులకు కానీ మనం ఎక్కడున్నాం అనేది పెద్దగా తెలియదు. మన కన్ను ఎంతవరకు చూడగలుగుతుంది? శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపించినప్పుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు నువ్వు మాంసపు కన్నులతో చూడలేవు కాబట్టి నీకు దివ్యచక్షువులు ఇస్తున్నాను అని చెప్పి దివ్యచక్షువులు ఇస్తే అప్పుడు ఆయన శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని చూడగలిగాడు. మనం మానవులం, మనం ఎంతవరకు చూడగలం అంటే కొంత స్థాయి వరకు చూడగలం. ఒక సూక్ష్మజీవిని చూడాలంటే మన కన్ను సరిపోదు. అలాగే మనకంటే విశ్వరూపంతో ఉన్నదాన్ని మనం చూడలేం. ఈ ఆకాశం మనం శూన్యం అనుకుంటున్నాం, వాస్తవం ఇది ఏంటనేది మనకు తెలియదు కదా. ఒక సూక్ష్మజీవిని చూడాలి అంటే లక్ష రెట్లు ఎక్కువ చూడగలిగే సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే మనం చూడగలుగుతున్నాం. ఇది నిజమే కదా. అలానే ఈ సృష్టిలో ఏమున్నది అనేది మనకి ఇప్పుడు తెలియదు, ఇప్పుడు కాదు ఎప్పటికీ తెలియదు. ఎందుకంటే మనం సామాన్యంగానే మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో నుంచి మనం బయటకు రావడానికి భయపడుతూ ఉంటాం. అలాంటిది సృష్టి ఏంటి, కథ ఏంటి అనేది తెలుసుకోవాలంటే అది జరిగే పని కాదు. కానీ చూసిన వారు ఉన్నారు. ఆ చూసిన వారు మనకు తెలియజేశారు, వాటికి కొన్ని విధానాలు చెప్పారు. ఆ విధానం ప్రకారం వెళితే మనం కూడా వాటిని తెలుసుకోవచ్చు. కానీ మనం ఎంతసేపు ఎవరో చెప్పింది నమ్మి వారిని ఫాలో అయ్యి వారు చెప్పింది నిజం అని చెప్పి వేరే వాళ్ళతో గొడవలకు దిగుతుంటాం. ఇది మనల్ని మనం మోసం చేసుకుంటామే తప్ప వాస్తవం మనకు తెలియనప్పుడు మనం ఎంత చెప్పినా, ఎవరి సపోర్ట్ తీసుకొని చెప్పినా, అంటే ఎవరో సాధించింది మనం చదివి అది ఇంకొకరికి ఎక్స్ప్లెయిన్ చేసినా దానివల్ల ఎలాంటి ఫలితం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మనం విన్నవి చూసినవి అన్నీ కూడా వేరొకరి అనుభవాలు అంతే, మన అనుభవం కాదు. అది గుర్తుపెట్టుకోండి ముందు. వేరొకరి అనుభవాలు మనం పాఠాలుగా చదువుకొని మనం నేర్చుకొని అవి ఇంకొకళ్ళు చెప్తున్నాం తప్ప ఇక్కడ ఎక్కువ శాతం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం వేరొకరి అనుభవాలు మాత్రమే మనం చెప్పగలుగుతున్నాం తప్ప మనకి స్వయంగా అనుభవం లేదు. ఏ విషయంలో కూడా అనుభవం లేవు. మనకి తెలిసిన నాలుగు విషయాలు అవి కూడా వేరొకళ్ళు చెప్పినవి తప్ప మనకు స్వీయ అనుభవం లేదు. అందులో ఆధ్యాత్మికత విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సైన్స్ అయినా ఆధ్యాత్మికత అయినా ఏదైనా సరే వారి వారి అనుభవాలే మనకి పాఠాలు. సత్యాన్ని ఎంతోమంది దర్శించారు, అవి చెప్పారు మనకి. కానీ అవి నమ్మేది ఎలా ఎలా అంటే మనం వాళ్ళు ఏవైతే సాధనలు చేసి తెలుసుకున్నారో అవి మనం చేసి వాటి ద్వారా మనం తెలుసుకుంటే అప్పుడు అది సత్యం అని నిరూపణ అవుతుంది. అప్పటిదాకా అది ఒకరి అనుభవమే అవుతుంది. ఎవరో చెప్పిన మాటలు విని మనం ఎప్పుడు ఇతరులతో గొడవ పెట్టుకోకూడదు. సైన్స్ చెప్పింది కాబట్టి నిజం, గురువు చెప్పాడు కాబట్టి నేను నమ్మేస్తాను అని చెప్పి ఎప్పుడు కూడా మూఢత్వంతో వెళ్ళకూడదు. ఒకసారి రామకృష్ణ పరమహంస వారు నాకు డబ్బు అంటే పడదని చెప్పి అన్నారు. అప్పుడు వివేకానందుడు గురువుగారిని పరీక్షిద్దాం అనుకొని గురువుగారు పడుకునే పాన్పు పైన దిండు కింద రూపాయి కాగితం పెట్టాడు. ఈ విషయం రామకృష్ణుల వారికి తెలియదు. రహస్యంగా వచ్చి పెట్టేసి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతమంది శిష్యులతో కలిసి వచ్చి కూర్చొని మాట్లాడుతుంటే శ్రీరామకృష్ణుల వారికి ఒళ్ళంతా మంటలు వచ్చేసింది. ఏమిటి మంటలు వచ్చిందని చెప్పి ఆయన ఆలోచిస్తూ, ఇక్కడ నాకు పడంది ఏదో ఎవరో పెట్టారు అని చెప్పి అంతా వెతికితే దిండు కింద రూపాయి కాగితం కనిపించింది. ఇది ఎవరు పెట్టారని చెప్పి శ్రీరామకృష్ణ వారు అడిగితే వివేకానందుడు నేనే పెట్టానని అంటాడు. అంటే నువ్వెందుకు పెట్టావు ఇక్కడ, నాకు డబ్బు అంటే పడదని చెప్పాను కదా అన్నాడు. అవునండి మీరు చెప్పారు నిజమే, కానీ అది నిజమో కాదో మేము తెలుసుకోవాలి కాబట్టి మిమ్మల్ని పరీక్షించడానికి నేనే పెట్టాను అన్నాడు వివేకానందుడు. దాంతో మెచ్చుకున్న శ్రీరామకృష్ణుల వారు వివేకానందుడిని హత్తుకొని శభాష్ అని చెప్పి మెచ్చుకొని, చూశారు కదా, గురువు చెప్పాడని చెప్పి దేన్ని మూఢంగా నమ్మకూడదు, పరీక్షించి తెలుసుకోవాలి. గురువునైనా సరే పరీక్షించాలి, పరీక్షించకుండా ఏది నమ్మొద్దు అని చెప్పి ఆ రోజు వివేకానందుడు వారిని ఉదాహరణగా చెప్పారు. అసలు విషయంలోకి వస్తే ఈ చరాచర జగత్తులో మనకు తెలిసింది కేవలం జీరో పాయింట్ వన్ పర్సెంట్ అని చెప్పాలి. శాస్త్రవేత్తలు కూడా ఎన్నో పరీక్షలు చేస్తున్నారు కదా, అంటే విశ్వంలో ఎన్నో పరీక్షలు చేస్తున్నారు. కానీ శాస్త్రవేత్తలు కూడా ఏం చెప్తున్నారు, మనం ఇప్పటి వరకు అంటే ఇన్ని వందల సంవత్సరాల నుంచి మనం చేస్తున్న పరీక్షలు కేవలం తెలుసుకున్నది ఒకటి నుంచి ఫైవ్ పర్సెంట్ మాత్రమే మనం తెలుసుకోగలిగాం, మిగతా అంతా కూడా మనకి ఏమీ తెలియదు, తెలిసింది కూడా అది నిజమో కాదో తెలియదని శాస్త్రవేత్తలు కూడా చెప్పారు. ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే ఎవరు ఏమి సాధించారు మనకేం చెప్పారు అన్నది కాదు, మనం ఏం తెలుసుకున్నాం నిజాయితీగా సాధన చేసి మనం ఏం తెలుసుకోగలిగాం, ఇది మాత్రం మనం తెలుసుకోవాలి. సరే, ఈ విషయం పక్కన పెడితే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్తమం అని ఎందుకన్నారు? అన్ని జీవరాశుల్లో లేని మనసు ఒక మానవుడికి మాత్రం ఉంది. ఇందువల్లే మానవ జాతి గొప్పదైంది. ఈ సృష్టి పంచభూతాలతో నిర్మితమైంది, ఇది అందరికీ తెలిసిందే. పంచభూతాలంటే భూమి, నీరు, అగ్ని, ఆకాశం, వాయువు. వీటి స్వభావాలు వాయువు స్పర్శ, అగ్ని రూపం, ఆకాశం శబ్దం, నీరు రుచి, భూమి గంధం. భూమిలో కదలిక లేదు, అది స్థిరంగా ఉంటుంది. నీరు కదులుతుంది కానీ అది అక్కడికక్కడే కదులుతుంది. చెట్లు కదలగలవు, ఎలా ఆకాశంలో మాత్రమే వెళ్ళగలవు. పశువులు నడవగలవు, పరిగెత్తగలవు, వాటికి సంబంధించిన ఆహారాన్ని సంపాదించుకోగలవు. పక్షులు భూమి మీద నడవగలవు, ఆకాశంలోనూ ఎగరగలవు. అన్ని చోట్ల ఎగురుతాయి, అన్ని చోట్ల తిరుగుతాయి. కానీ ఇప్పుడు చెప్పుకున్న వాటిలో వేటికి కూడా మనసు లేదు. మనిషికి మాత్రమే మనసు ఉంది. ఆ మనసు వల్ల మనిషి భూమి మీద నుంచి ఆకాశంలోకి విమానం వేసుకొని ఎగరగలిగాడు, భూమి మీద తిరగలుగుతున్నాడు వాహనాలు వేసుకొని, నీటిలోనూ తిరగలుగుతున్నాడు. ఏ రకంగా అయినా సరే ఏదైనా సరే సృష్టించగలుగుతున్నాడు మానవుడు. అందుకని మానవ జాతి గొప్పదైంది. ఇంతేకాదు, మన పూర్వీకులు సాధించిన ఎన్నో విషయాలు ఉన్నాయి. వాటిలో మనం సాధించింది ఎంత అంటే ఏమీ లేదని చెప్పాలి. కానీ సాధించిన వారు ఉన్నారు. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఆహారం, భయం, మైథునం అన్నీ ఉన్నాయి.
ఆకలి వేస్తే తింటాయి, కోరిక కలిగితే తోటి జంతువుల్లో కలుస్తాయి. కానీ మనిషికి మాత్రమే మనసు ఉంది. ఆ మనసు కదలికల వల్ల ఏ కోరికైనా తీర్చుకోగలడు, ఏదైనా సాధించగలడు. కానీ పరిమితుడే. ఆ తర్వాత స్థానం దేవతలది. మనుషుల తర్వాత స్థానం దేవతలది. వీళ్ళు తేజ రూపాలు, సామాన్యుడు చూడలేడు. దేవతలు ఎవరికైనా కనిపించాలంటే అప్పటికప్పుడు రూపాన్ని ధరించి రాగలరు. మనిషి మనిషి తనను తాను తేజమయుడిగా మార్చుకున్న కొన్ని సందర్భాలు ఉన్నాయి. వాళ్ళల్లో లాహిరి మహాశయ, మహావతార్ బాబాజీ ఇలాంటి వాళ్ళు కొందరు ఉన్నారు. వీళ్ళు శిష్యులకి ఇబ్బందులు వచ్చినప్పుడు, శిష్యులకి ఏదైనా అవసరమైనప్పుడు రూపం ధరించి వస్తారు. రూపాన్ని వదిలేశారు. లాహిరి మహాశయ రూపం వదిలేశారు. ఆయన సమాధి కాశీలోనే ఉంది. కానీ ఆయన రూపం ధరించి శిష్యులకి ఎవరికైనా అవసరమైనప్పుడు వచ్చి ప్రత్యక్షం అవుతూ ఉంటారు. లాహిరి మహాశయతో పాటు మహావతార్ బాబాజీ, మహావతార్ బాబాజీ శిష్యుడే లాహిరి మహాశయ. మహావతార్ బాబాజీ కూడా కొన్ని సందర్భాల్లో కనిపించినట్లు మనకి పరమహంస యోగానంద రచించిన ఒక యోగి ఆత్మకథ బుక్లో కూడా ఈ వివరణ ఉంటుంది. ఇలా తేజోరూపాలుగా మారే శక్తి ఒక్క మానవులకు మాత్రమే ఉంది, మిగతా ఏ జీవికి కూడా లేదు. ఇంత అద్భుతమైన మానవ జన్మను మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం? ఇలాంటి మానవ జన్మ ఎత్తడం కోసం ఎన్నో జన్మలు దాటొచ్చాం. అలాంటి మానవ జన్మని కోరికల కోసం వృధా చేసుకోవడం అంటే వేల జన్మలు ఎత్తడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పుకోవడమే. చేసిన కర్మను బట్టి జంతు జన్మ లేక మానవుల్లో అధమ, మధ్యమ, ఉత్తమ జన్మలు కలుగుతాయి. ఒకవేళ మంచి పనులు చేసామనుకోండి, దేవజన్మ వస్తుంది. ఒకవేళ తన్ని తాను పరమాత్మ స్వరూపం అని తెలుసుకొని ఉంటే జన్మరాహిత్యం కూడా పొందొచ్చు. శక్తి నుంచి వచ్చి శక్తిలో లీనం అవటం, ఇది మానవ జన్మ యొక్క పరమార్థం. ఇంతకు మించి ఏమీ లేదు మానవ జన్మలో సాధించాల్సింది. కానీ మనం ఎంతసేపు చుట్టూ ఉన్న పరిస్థితులను చూసుకొని ఏదో పని చేయాలి, ఏదో సాధించాలి, ఇంకేదో కూడబెట్టాలి, తరతరాలు తరించిపోవాలి అని చెప్పి ఓ సంపదలు పోగేసేసుకొని ఏం సాధిస్తున్నాం అంటే పూర్తిగా అనారోగ్యం సాధిస్తున్నాం, చుట్టూ ఉన్న వాళ్ళతో గొడవ సాధిస్తున్నాం, బంధాలన్నీ విచ్ఛిన్నం చేసుకుంటున్నాం. ఇంతకు మించి మనం ఏమి సాధించట్లేదు. సాధిస్తున్నది ఏంటంటే ఏదో నాలుగు రూపాయలు వెనకేసుకొని ఒక ఇల్లు కట్టుకుంటున్నాం, కానీ చుట్టుపక్కల వాళ్ళతో గొడవలు, ఇంటి నిండా అశాంతి, ఇంతకు మించి సాధించేది ఏమీ లేదు. ఏదో చూడటానికి మాత్రం ఇల్లు ఉంది, బాగున్నాడు, బాగా సంపాదించాడు అని చెప్పుకోవటానికి మినహా ఏం సాధించారు అని మీ ఆత్మసాక్షిని అడగండి, మీ మనసు మీద చేసుకొని చూడండి, మీ గుండెల మీద చేసుకొని ఆలోచించండి, మేము ఎంతవరకు ఏమి సాధించాం అని వెనక్కి తిరిగి చూసుకుంటే ఒకటే ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళతో గొడవలు, బంధాలు విచ్ఛిన్నం, అనారోగ్యం, ఏదో కొద్దిగా ఆస్తి, ఎంతకు మించి ఏమీ ఉండవు. ఇలా బాహ్య ప్రపంచంలో పరుగులు పెట్టిన ఏ మానవుడి జీవితమైనా చూసుకోండి, ఇవే ఉంటాయి, ఇంతకు మించి ఏమీ ఉండదు. కావాలంటే ఒకసారి చెక్ చేసుకొని చూడండి, తెలుస్తుంది మీకు.
మానవుడు మనసు ద్వారా తనని తాను తెలుసుకొని నేను శక్తి స్వరూపాన్ని, నేను దైవాంశని అని తెలుసుకొని సద్గురువులు చూపిన మార్గంలో నడిచి జన్మరాహిత్యం పొందాలి. దీనికి మించి ఏదైనా చేశాము అంటే తగిలించుకొని అటు ఇటు తిరగడం తప్ప ఇంకేమీ ఉండదు. అంటే పునరపి జననం పునరపి మరణం అన్నమాట. ముందుకి వెళ్ళొచ్చు లేదా వెనక్కి వెళ్ళొచ్చు. ముందుకు వెళ్ళటం అంటే శక్తి స్వరూపం అవటం, వెనక్కి వెళ్ళటం అంటే మళ్ళీ వివిధ రకాల జీవజాతుల్లో జన్మించి పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ మళ్ళీ మానవ జన్మలోకి వచ్చి ఏదో అప్పటికి గనక ఏదన్నా మనం చేసిన కొన్ని మంచి కార్యాలు ఉంటే వాటి ద్వారా ముక్తి మార్గాన్ని వెతుక్కుంటాం. లేదంటే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరగడమే సరిపోతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్. లోకా సమస్త సుఖినో భవంతు.